హాయ్ అండి, DSN రాజు. చూస్తున్నారు కదండి, ఈ మొక్కలు పెట్టి ఇప్పటికీ నేను 12 రోజులు అవుతుంది. ఇదంతా సొర అండి. అలాగే మనం మొక్క పెట్టినప్పుడు ఇప్పుడు స్టార్టింగ్ ఎలాంటి మందు మొక్కలకి వేయాలి, అలాగే గ్రోత్ కోసం చెట్టు బాగా గ్రోత్ రావాలంటే ఎలాంటి మందులు వాడాలి, అలాగే మనకి పురుగు దోమ పట్టకుండా ఫస్ట్ స్ప్రే ఏమి కొట్టాలో ఈ వీడియో మొత్తం చివరి వరకు చూడండి. ఖచ్చితంగా మంచి మెసేజ్ అయితే ఉంటుంది. కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చూసినట్టయితే ఖచ్చితంగా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము ఫస్ట్ దుక్కులో ఖచ్చితంగా అయితే ఎరువులు అయితే వేసుకోవాలండి. ఎందుకంటే భూమిలో సాయిల్ అయితే మనం పెట్టి పెట్టి అయితే బలం అయితే సరిపోవట్లేదు. నేను ఇది మీరు చూస్తున్నారు కదా, దీంట్లో అయితే ఇంతకుముందు పంట వచ్చి అడవి కాకర అయితే ఉండేదండి. దీని మధ్యలో అయితే అంత వంకాయ పెట్టుకున్నాను, అది కంటిన్యూ వెళ్తుంది. ఇది మనం అడవి కాకర ఉన్నప్పుడే వంకాయ అయితే పెట్టాను. ఇది అడవి కాకర తీసేసి దీంట్లో అయితే నేను మేకర అయితే తీసానండి. అంటే డ్రిప్ మార్చాను. మీరు చూసుకున్నట్టయితే ఫస్ట్ డ్రిప్ అయితే ఇక్కడ ఉండేది అడవి కాకర, హోల్ మార్చాను, ఇక్కడ పెట్టుకున్నాను. అప్పుడు ఇది హోల్ కాకర అదైతే ఇది హోల్ అయితే మార్చుకున్నాను. ఎందుకంటే అడవి కాకర అంటే దాంట్లో గడ్డ ఉంటుంది. ఈ ఒక 3 ఫీట్ల డ్రిప్ కాబట్టి డ్రిప్ జరిపి మధ్యలో హోల్ చేసుకుని మేకర అయితే వేసుకుని ఖచ్చితంగా పెట్టాను. ఎందుకంటే మనకి భూమిలో ఖచ్చితంగా మేక ఎరువైనా కానీ పశువుల ఎరువు కానీ ఏదైనా కానీ బలం అయితే ఖచ్చితంగా ఉండాలి భూమిలో. దీని తర్వాత మనం మట్టి మిక్సింగ్ చేసి ఈ సొర అయితే పెట్టాను. సొర సీడ్ వచ్చి రవి సీడ్ వాళ్ళది బిల్లి అండి, బాలి అండి. మనమైతే మొక్క పెట్టినప్పుడు ఖచ్చితంగా డిఏపి అనేది వాడాలండి. డిఏపి అంటే డై అమోనియం ఫాస్ఫేట్. దీంట్లో నత్రజని 18% ఉంటుంది, భాస్వరం అనేది 46% ఉంటుంది. ఇది గ్రాన్యువల్స్ రూపంలో ఉంటుందండి. మనకి మొక్క పెట్టిన 10 రోజుల నుంచి 12 రోజులు అంటే 2 ఆకులు వచ్చిన తర్వాత కొంచెం చెట్టు దగ్గర గుంత తీసుకుని దీంట్లో మనకి మైక్రో న్యూట్రియంట్స్, నేను స్వర్ణపాలు వాడుతున్నాను. మీ దగ్గర ఏది ఉంటే సాయిల్ అప్లికేషన్ చేసే న్యూట్రియంట్స్ ఏది ఉన్నా సరే కానీ 20 కిలోల డిఏపిలో ఒక 2 నుంచి 3 కిలోలు ఈ మైక్రో న్యూట్రియంట్స్ కలుపుకొని వేసుకుంటే చాలా చెట్టు అయితే బ్రహ్మాండంగా వస్తుంది. అలాగే ఈ నత్రజని అనేది ఊరియా మీకు నత్రజని అంటే ఊరియా అండి. ఊరియా అంటే మనం మొక్క పెరిగిన ఒక 30 డేస్ వరకే ఇది ఎక్కువ శాతం ఉపయోగపడుతుంది మొక్కకి. ఈ నత్రజని ఎలా ఉపయోగపడుతుంది అంటే మనకి ఆకులు రావడానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ డిఏపి అంటే కాడ ఏరు వ్యవస్థ బాగా రావడానికి డిఏపి అనేది ఉపయోగపడుతుంది. అలాగే మనకి స్ప్రే చేసేటప్పుడు ఈ డిలిగేట్, ఇది దీంట్లో మందు వచ్చి స్పినోటోరియం లెవెల్ పర్సెంట్ అని ఉంటుంది. అలాగే రెడ్ ఎంఎల్ గోల్డ్ ఒక 2 గ్రామ్స్ 20 లీటర్స్, ఈ డిలిగేట్ వచ్చి 15 ml 20 litres. మీరు ఫస్ట్ స్టార్టింగ్ స్ప్రే అండి. అది 8 నుంచి మీరు 10 రోజులకి ఖచ్చితంగా. ఇవి రెండు ఎందుకు చేయాలంటే, డిలిగేట్ ఎందుకు చేయమంటున్నానంటే, డిలిగేట్ వచ్చి ట్రిప్స్కి బాగా పనిచేస్తుంది, పురుగు బాగా పనిచేస్తుంది, లైట్గా దోమ కూడా పోతుంది. ఈ రెడ్ ఎంఎల్ ఉంటే మీకు డౌనీ పరంగా చాలా ఎక్సలెంట్గా, ఏమైనా కుళ్ళు వ్యవస్థ కూడా ఉంటే ఈ రెడ్ ఎంఎల్ చాలా పనిచేస్తుంది. అలాగే భూమిలో అలా మరొకటి హ్యూమిక్ అండి, హ్యూమిక్ యాసిడ్. ఈ హ్యూమిక్ యాసిడ్ అంటే ఇది మనకి భూమి యొక్క గనుల నుంచి ఇది తవ్వి తీస్తారు. ఇది చాలా చాలా మొక్కలకి చాలా ఇంపార్టెంట్ అండి. చాలా ఎవరు వాడుండరు హ్యూమిక్ అంటే. ఇది మనము ఎకరానికి అంటే ఒక డ్రమ్ము, మీరు డ్రమ్ము పోసుకోవాలనుకుంటే పోసుకోవచ్చు, లేకపోతే డిఏపిలో ఇచ్చేసి కలిపి వేసుకున్నా పర్లేదు. నేనైతే అలా డిఏపి న్యూట్రియన్స్ కలిపి వేస్తాను. తర్వాత ఈ హ్యూమిక్ సీవిడ్ రెండు కలిపి ఇస్తానండి. హ్యూమిక్ ఒక కేజీ ఇస్తాను, సీవిడ్ ఒక కేజీ ఇస్తాను డ్రెంచింగ్లో. ఈ హ్యూమిక్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఏరు గుల్లగా మారి ఏరు వ్యవస్థ బాగా భూమిలోకి వెళ్తుంది. అలాగే మనం ఇచ్చే మందులు కూడా హ్యూమిక్ మొక్కకి తీసుకోవడానికి ఎన్పికే మనం ఇస్తాం కదా, దీనివల్ల మనకి మొక్క బాగా తీసుకుంటుంది. అలాగే సీవిడ్ ఇదైతే సముద్రంలో నాచు ఉంటుంది కదండి, నాచు నుంచి ఇది సీవిడ్ తయారు చేస్తారు. సీవిడ్ పౌడర్ ఉంటుంది, లిక్విడ్ ఉంటుంది, ఫ్లేక్స్ ఉంటుంది, చాలా రకాలుగా ఉంటుంది. మీకు ఆన్లైన్లో కూడా అవైలబుల్లో ఉంటుంది. ఖచ్చితంగా హ్యూమిక్ సీవిడ్ అయితే ఖచ్చితంగా 10 రోజులకు ఒకసారి అయినా ఖచ్చితంగా వాడండి. మీకు ఎన్పికే ఎలా వాడతారో అలాగే ఎన్పికే తగ్గించండి, ఈ హ్యూమిక్ సీవిడ్ ఎక్కువ పెంచుకోండి. అలాగే ఇది చెప్పింది ఖచ్చితంగా మీరు ఒక 10 రోజులకి మొక్కకి గుర్తుపెట్టుకోండి. డిఏపి 10 రోజులు వేసిన తర్వాత ఒక 14వ రోజు ఖచ్చితంగా హ్యూమిక్ సీవిడ్ అని ఖచ్చితంగా కేజీ కేజీ అయితే సాయిల్లో ఇవ్వండి. ఎక్సలెంట్గా రిజల్ట్స్ ఉంటుంది. మళ్ళీ ఒక 20 నుంచి 25 రోజుల మధ్యలో మళ్ళీ మీరు డిఏపి ఇవ్వండి. ఒక 4 రోజుల ఖచ్చితంగా హ్యూమిక్ సీవిడ్ తీయండి. ఎక్సలెంట్గా రిజల్ట్స్, మంచి గ్రోత్ అయితే వస్తుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేసి చూడండి. మళ్ళీ తర్వాత మనం 20 నుంచి మళ్ళీ మొక్కకి ఫ్లవరింగ్ వారికి ఎలాంటి మందులు కొట్టాలి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.